హాయ్, నేను ఈరోజు మీకు కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఒక మంచి స్కీమ్ గురించి నేను మీకు వివరిస్తాను. అదేంటంటే PM Vishwakarma. PM Vishwakarma అంటే ఏంటంటే to enable the recognition of artisans and crafts people. అంటే చేతి వృత్తిదారులు మరియు హస్తకళాకారుల్ని ఆర్థికంగా చేయూతనిచ్చి వాళ్ళని వృద్ధిలోకి తీసుకురావాలనేది కేంద్ర ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. దీనికి ఎవరెవరు ఎలిజిబుల్, ఎలా అప్లై చేసుకోవాలి, బ్యాంకులో లోన్కి ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి ట్రైనింగ్ ఎలా ఇస్తారు, ఎలా రీపే చేయాలి, ఈ మొత్తం నేను మీకు అప్లై నేను మొత్తం నేను మీకు వివరిస్తాను. దీనికి అసలు ఎవరెవరు ఎలిజిబుల్ అంటే స్త్రీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలు, ట్రాన్స్జెండర్స్. ట్రాన్స్జెండర్స్ అంటే హిజ్రాలు, మన భాషలో కొజ్జా వాళ్ళు అంటాము. Next specially abled persons. Special abled persons అంటే అవయవాలు సక్రమంగా లేని వాళ్ళు, అంటే కుంటోళ్ళు, గుడ్డోళ్ళు, ఈ వాళ్ళందరూ దీని కిందకు వస్తారు. నెక్స్ట్ ఎన్ఈఆర్ అంటే నార్త్ ఈస్టర్న్ రీజియన్ స్టేట్స్ అంటారు. Next territorials islands. Next hill areas అంటే కొండ ప్రాంతాల వాళ్ళు దీనికి ఎలిజిబుల్ అనమాట. కానీ కేంద్ర ప్రభుత్వం వీటితో పాటు ఒక పద్దెనిమిది వృత్తులు చేసేవాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబుల్ అని చెప్పి చెప్పింది. అంటే పద్దెనిమిది పనులు చేసేవాళ్ళు మాత్రమే దీన్ని అప్లై చేసుకోవాలి. ఆ పద్దెనిమిది పనులు ఏంటి అంటే నేను మీకు ఒక్కొక్కటి వివరిస్తాను. అందులో నెంబర్ వన్ కార్పెంటర్ అంటే వడ్రంగి పని చేసేవాళ్ళు. వడ్రంగి పని చేసేవాళ్ళు అంటే చెక్కలు, తలుపులు, కిటికీలు తయారు చేసేవాళ్ళు అందరూ దీని కిందకు వస్తారు. Number two boat maker. Boat maker అంటే పడవలు, చెక్క పడవలు తయారు చేసేవాళ్ళు, రిపేర్ చేసేవాళ్ళు. Number three armourer. ఆర్మోరర్ అంటే యుద్ధ సామాగ్రి తయారు చేసేవాళ్ళు, కత్తులు, కవచాలు, ఇనుపు టోపీలు తయారు చేసేవాళ్ళు. Number four blacksmith. Blacksmith అంటే కమ్మరి వాళ్ళు. కమ్మరి వాళ్ళు అంటే ఇనుము, రాగి, ఇత్తడిని కరిగించి బిందెలు, చెమ్ములు, గ్లాసులు తయారు చేసేవాళ్ళు. Number five hammer and tool kit maker అంటే ఇనుముని కరిగించి సుత్తులు తయారు చేసేవాళ్ళు. Number six lock smith. Lock smith అంటే తాళాలు తయారు చేసేవాళ్ళు, రిపేర్ చేసేవాళ్ళు, మన ఇళ్ళ దగ్గరికి వచ్చేసేసి ఈ కత్తులు, కొడవలు సాన్ పెట్టేవాళ్ళు, వీళ్ళందరూ దీని కిందకు వస్తారు. Next number seven sculptor. Sculptor అంటే రాళ్లను చెక్కి శిల్పాలను తయారు చేసే వాళ్ళని స్కల్ప్టర్ అంటారు. Number eight number seven sculptor. Sculptor అంటే రాళ్లను చెక్కి శిల్పాలను తయారు చేసేవాళ్ళు, వీళ్ళని హస్త కళాకారులు అంటారు. నెంబర్ ఎయిట్ గోల్డ్ స్మిత్ అంటే గోల్డ్ వెండిని కరిగించి రకరకాల గొలుసులు, చైన్లు వీటిని వెండి పనిముట్లు తయారు చేసేవాళ్ళు ఈ కేటగిరీ కిందకు వస్తారు. నెంబర్ నైన్ పాటర్. పాటర్ అంటే కుండలు తయారు చేసేవాళ్ళు, మట్టితోటి కుండలు తయారు చేసేవాళ్ళు దీని కిందకు వస్తారు. నెంబర్ టెన్ కాబ్లర్. కాబ్లర్ అంటే చెప్పులు కుట్టేవాళ్ళు, రిపేర్లు చేసేవాళ్ళు, ఈ రోడ్డు పక్కన చెప్పులు కుట్టేవాళ్ళు, రిపేర్ చేసేవాళ్ళు ఈ కేటగిరీ కింద వస్తారు. నెంబర్ నైన్ పాటర్. పాటర్ అంటే కుండలు తయారు చేసేవాళ్ళు, మట్టితోటి కుండలు తయారు చేసేవాళ్ళు. నెంబర్ టెన్ కాబ్లర్. కాబ్లర్ అంటే మనకు రోడ్డు సైడు చెప్పులు కుట్టేవాళ్ళు, మన ఇళ్ళకి వచ్చి చెప్పులు రిపేర్ చేసేవాళ్ళు, వీళ్ళందరూ దీని కిందకు వస్తారు. నెంబర్ లెవెన్ మాసన్స్. మాసన్స్ అంటే తాపీ మేస్త్రి అంటారు వీళ్ళని. తాపీ మేస్త్రి అంటే గోడలు కట్టేవాళ్ళు, ప్లాస్టింగ్ చేసేవాళ్ళు, వీళ్ళందరూ దీని కిందకు వస్తారు. Number number twelve mat broom maker basket అంటే బుట్టలు, చాపలు, చీపుర్లు తయారు చేసేవాళ్ళు దీని కిందకు వస్తారు. Number thirteen doll and toy maker అంటే బొమ్మలు, ఈ చెక్కల పూలతోటి ఎదురు బొమ్మలతోటి బొమ్మలు తయారు చేసేవాళ్ళు దీని కిందకు వస్తారు. నెంబర్ ఫోర్టీన్ బార్బర్ అంటే కటింగు, సవరాలు ఇవి చేసేవాళ్ళు మంగళవాళ్ళు అంటారు, ఇవి వీళ్ళ కిందకు వస్తారు. నెంబర్ ఫిఫ్టీన్ టైలర్. టైలర్ అంటే బట్టలు కుట్టేవాళ్ళు, వీళ్ళు దీని కిందకు వస్తారు. ఇవి పల్లెటూరులో చాలామంది ఉంటారు బట్టలు కుట్టేవాళ్ళు, దీని కిందకు వస్తారు. నెంబర్ సిక్స్టీన్ ఫిషింగ్ నెట్ అంటే చేప వలలు తయారు చేసేవాళ్ళు, రిపేర్లు చేసేవాళ్ళు దీని కిందకు వస్తారు. Number seventeen washer man. Washer man అంటే మనకి మామూలుగా ఈ చాకలి వాళ్ళు అంటారు అనమాట. ఇది బట్టలు ఉతికేవాళ్ళు, బట్టలు ఉతికి ఐరన్ ఇస్త్రీ చేసేవాళ్ళు కూడా దీని కిందకే వస్తారు. నెంబర్ ఎయిటీన్ గార్లాండ్ మేకర్ అంటే పూలతోటి దండలు తయారు చేసేవాళ్ళు. ఈ దండలు అనేవి మనకి ఒక చనిపోయినప్పుడు వస్తాయి, తర్వాత అకేషన్స్కి, ఫంక్షన్స్కి, వీటన్నిటికీ మనం ఉపయోగిస్తాం. ఇది మొత్తం ఈ పద్దెనిమిది వృత్తులు తయారు చేసుకునేవాళ్ళు కనుక మీరు కనుక అయి ఉంటే ఫస్ట్ మీరు చేయాల్సింది ఎలా అప్లై చేసుకోవాలి అంటే కేంద్ర ప్రభుత్వం సిఎస్సి సెంటర్స్ అంటే కామన్ సర్వీసెస్ సెంటర్స్, అక్కడికి వెళ్ళి మీరు అప్లై చేసుకోవాలి. మనకు ఆంధ్రప్రదేశ్లో అయితే మీ సేవల దగ్గరికి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. తెలంగాణలో అయితే వాటి పేర్లు వేరే ఉండొచ్చు అనమాట, వేరే దేశంలో వేరే రాష్ట్రంలో వేరే పేర్లు ఉండొచ్చు. సో మనకైతే మీ సేవలో మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకునేటప్పుడు ఏమేమి ఉండాలి? కంపల్సరీగా మీ ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. ఎందుకంటే ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ చెప్పిన తర్వాత మాత్రం మీరు అప్లై చేసుకోగలరు. నెక్స్ట్ Ration card, Aadhaar card, mobile number మీరు కనుక ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి. మీ మళ్ళీ బ్యాంక్ అకౌంట్ కూడా కంపల్సరీ ఉండాలి. ఆ బ్యాంక్ అకౌంట్ మీరు ఎంటర్ చేసిన తర్వాత అవి ఆ అప్లికేషను బ్యాంక్ వస్తుంది. బ్యాంక్ వచ్చినప్పుడు మీ ఐఎఫ్ఎస్సి కోడ్, తర్వాత మీ అకౌంట్ నెంబర్ కరెక్ట్గా ఉంటే వాళ్ళు దాన్ని ఫార్వర్డ్ చేస్తారు. ఫార్వర్డ్ చేసిన తర్వాత ఇది డిస్ట్రిక్ట్ ఇంప్లిమెంటేషన్ కమిటీకి వెళుతుంది. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే గ్రామంలో ఉన్న హెడ్ ఆఫ్ the head అంటే మనకి ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ అంటారు మనం, వాళ్ళతోటి లేదా గ్రామ సెక్రటరీ ద్వారా తెలుసుకొని వీళ్ళకి నిజంగా అసలు ఈ వృత్తులు చేస్తున్నారా లేదా అని చెప్పి. అదే సిటీస్లో అయితే అర్బన్ లెవెల్ కమిటీ అనమాట అనమాట urban body, head of the urban body కమిటీకి వాళ్ళు వాళ్ళని కనుక్కుంటారు, వీళ్ళు కరెక్ట్గా ఈ వృత్తులు చేస్తున్నారా లేదా అని చెప్పి. ఒకవేళ మీరు కనుక ఆ వృత్తులు కనుక చేస్తుంటే వాళ్ళు దాన్ని కన్ఫర్మేషన్ చేసి మీకు ఒక ఐడి కార్డు, మీకు ఒక డిజిటల్ ఐడి కార్డు మీకు పంపిస్తారు. అప్పుడు మీరు ఒక ఐదు రోజుల నుంచి ఏడు రోజుల దాకా మీరు ట్రైనింగ్కి వెళ్ళవలసి వస్తుంది అనమాట. ట్రైనింగ్ అంటే ఒక ఫార్టీ అవర్స్, అంటే ఫైవ్ టు సెవెన్ డేస్ ఉంటుంది. కాకపోతే మీకు చాలామందికి ఈ ట్రైనింగ్కి వెళ్తే మరి మాకు ఉపాధి పోతుంది కదా అని మీరు అనుకోవచ్చు. ఆ ట్రైనింగ్లో ఖచ్చితంగా ప్రతిరోజు ఐదు వందలు ఇస్తారు. అదేవిధంగా మీరు తినటానికి, ఉండటానికి, మీరు దూర ప్రాంతాలు అయితే ఉండటానికి కూడా మీకు ఫ్రీనే. ఈ ట్రైనింగ్లో ఏం చేస్తారు అంటే ఫస్ట్ మీ స్కిల్ని అనాలిసిస్ చేస్తారు. అనాలిసిస్ చేసిన తర్వాత మీకు ఇంకా ఏమన్నా ట్రైనింగ్ అవసరమా అయితే వాళ్ళకి ఇస్తారనమాట. ఇచ్చిన తర్వాత మీకు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఎలా వాడుకోవాలి, తర్వాత వాటికి కూడా తర్వాత మళ్ళీ టూల్ ఇన్సెంటివ్స్ కిట్ కిట్ అనమాట. టూల్ ఇన్సెంటివ్ కిట్ అనమాట. టూల్ ఇన్సెంటివ్ కిట్ అంటే ఏంటంటే ఇప్పుడు సపోజ్ మీరు తాపీ మేస్త్రి, తాపీ మేస్త్రి అంటే మీకు ఏమేమి అవసరం అవుతాయి, తర్వాత ఈ ప్లాస్టింగ్ చేసేవి, తర్వాత కొలుచుకునేవి, ఇవన్నీ అవసరం అవుతాయి. దానికి ఒక పదిహేను వేలు ఇస్తారు. ప్రతి వృత్తికి సంబంధించి ఒక పదిహేను వేలు ఇస్తారు. అవి మీకు ఆ పదిహేను వేలతోటి మీరు కావాల్సిన వస్తువులు కొనుక్కోవచ్చు. ఆ తర్వాత ఈ వారం రోజులు అయిపోయిన తర్వాత అక్కడి నుంచి మీరు వచ్చి బ్యాంకులో అప్రోచ్ అయ్యి బ్యాంకులో మీరు మినిమం యాభై వేల నుంచి ఒక లక్ష రూపాయల దాకా లోన్ తీసుకోవచ్చు. ఈ లక్ష రూపాయల తర్వాత లోన్ తీసుకున్న తర్వాత వీటిల్ని పద్దెనిమిది నెలల్లో మీరు పే చేయాలి. ఇది యాక్చువల్గా బ్యాంకులో పదమూడు పర్సెంటేజ్ వడ్డీ అవుతుంది. కానీ సెంట్రల్ గవర్నమెంట్ మీకు ఎనిమిది పర్సెంటేజ్ రాయితీ ఇస్తుంది. అంటే ఐదు పర్సెంట్కే మీకు లక్ష రూపాయలు లోన్ ఇవ్వబడుతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది ప్రతి నెల మీరు సక్రమంగా కట్టుకుంటేనే ఈ సబ్సిడీ అనేది మీకు వస్తుంది. మీరు కట్టుకోకపోతే, అంటే మీరు సక్రమంగా లేకపోతే గవర్నమెంట్ మీకు సహకరించదు. కాబట్టి ఇందులో మాత్రం క్లియర్. కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు లోన్ ఇచ్చిన తర్వాత ఈ లోన్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిందని కట్టుకోకపోతే అంటుంటే మాత్రం మీరు మోసపోతారు. లోన్ని సక్రమంగా ప్రతి నెల కానీ కట్టుకునే పని అయితే మీకు మళ్ళీ ఈ పద్దెనిమిది నెలలు అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు కావాలి అనుకుంటే అడ్వాన్స్ ట్రైనింగ్ అని చెప్పి ఇంకొక పదిహేను రోజులు అంటే వన్ ట్వంటీ అవర్స్ మీకు ట్రైనింగ్ ఇస్తారు. ఈ పదిహేను రోజుల్లో కూడా ప్రతిరోజు ఐదు వందల రూపాయలు డబ్బులు ఇస్తారు. అదేవిధంగా మీరు ఉండటానికి, తినటానికి మొత్తం ఫ్రీ. ఆ తరువాత మళ్ళీ మీకు బ్యాంకు నుంచి రెండు లక్షల రూపాయలు లోన్ ఇస్తారు. ఈ రెండు లక్షల రూపాయల లోనుకి కూడా ఫైవ్ పర్సెంట్ మాత్రమే వడ్డీ. ఆ ఫైవ్ పర్సెంట్ ఎలా వస్తుందంటే మీరు ప్రతి నెల కట్టుకుంటే వాళ్ళు మీకు సబ్సిడీ రూపంలో ఇస్తారు. ఈ రెండు లక్షల లోన్ని మీరు ముప్పై నెలల్లో క్లియర్ చేసేయాలి. ఇది అయిపోయిన తర్వాత మీ పేర్స్ ఏవైతే సపోజ్ ఇప్పుడు సపోజ్ ఒక తాపీ మేస్త్రి ఉన్నాడు అనుకో, ఇప్పుడు తాపీ మేస్త్రులకి అమెరికాలో చాలా గిరాకీ ఉంది. సంవత్సరానికి వచ్చి పది లక్షలు ఇవ్వటానికి కూడా వాళ్ళు సిద్ధపడుతున్నారు. మరి మీ డీటెయిల్స్ మీకు తెలియదు, మీరు ఎలా వెళ్ళాలో తెలియదు. కాబట్టి మీ పేర్లు ఈ విశ్వకర్మ సైట్లో ఉంటాయి. ఎవరైతే అమెరికాకి ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. కాంటాక్ట్ అయినప్పుడు మీరు వెళ్ళొచ్చు దాని ద్వారా. కాబట్టి దీని ద్వారా చూడండి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి. అదేవిధంగా మీరు ఫోన్పే, గూగుల్ పే ఇవన్నీ చేస్తే ప్రతి వంద ట్రాన్సాక్షన్స్కి మీరు ఎలిజిబుల్ అయితే వంద రూపాయలు మీకు వెనక్కి కూడా ఇవ్వబడతాయి. అదేవిధంగా మీకు మార్కెటింగ్ ఏమన్నా మీ ప్రొడక్ట్స్ కనుక మీరు చేసినవి మీకు సేల్ చేసుకోవాలనుకుంటే మార్కెటింగ్ కూడా చేసి పెడతారు. ఎందుకంటే పెద్ద పెద్ద సంస్థలతోటి కాంటాక్ట్ అయ్యి మీ నెంబర్స్ వాళ్ళకి ఇస్తాడు. మీరు కనుక చేసుకుంటే ఇంతకంటే మంచి స్కీమ్ ఇంకోటి లేదని నా ఉద్దేశం. కేంద్ర ప్రభుత్వం ఏదైతే వాళ్ళ ఉద్దేశం ఉందో ఆ ఉద్దేశాన్ని మీరు సక్రమంగా సద్వినియోగపరుచుకొని ఈ యొక్క స్కీమ్కి మీరు సార్థకం పరుస్తారని చెప్పి జై హింద్. నేను ఇప్పటిదాకా చెప్పిన కంటెంట్ మీకు గనక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అది మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇంకా నేను మీకు ఎన్నో బ్యాంక్ స్కీములు నేను మీకు వివరిస్తాను. అవన్నీ మీకు నోటిఫికేషన్స్ రావాలి అంటే ఖచ్చితంగా మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వాలి. అదేవిధంగా మీకు ఏమైనా ఒక స్పెసిఫిక్ స్కీమ్ గురించి కావాలి తెలుసుకోవాలి అంటే కింద కామెంట్లో పెట్టండి. ప్రతి కామెంట్కి నేను మీకు ఆన్సర్ ఇస్తాను. జై హింద్.